అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. మహిళా నేతను అవమానించిన సీఎం సారు క్షమాపణలు చెప్పాలనని నిన్న బీఆర్ఎస్ వాళ్ళంతా అసెంబ్లీలో సీఎం సార్ చాంబర్ ముంగట కూర్చొని ధర్నా చేసిండ్రు. అటెంకా అసెంబ్లీ హాల్లో ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు ఆడికెంచి తరలించి తెలంగాణ భవన్కు తీసుకొచ్చిండ్రు. అయితే అసెంబ్లీ లోపట లీడర్లు ధర్నా చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అవెట్లా బయటకు వచ్చినాయి అని స్పీకర్ సారు సర్కారు గరమైతుందట. బీఆర్ఎస్ వాళ్ళే కారణమని అధికార పార్టీ అంటే వాళ్ళకి ఎట్లా కౌంటర్ ఇచ్చిండో చూడుండ్రి ktr సారు. అసెంబ్లీ మీటింగ్లు అయినాయి తప్ప లోపల వీడియోలు తీయద్దు అని రూల్ ఉన్నది. అసెంబ్లీ లైవ్ మీటింగ్లు చూపించేటందుకు సర్కారే ఒక సంస్థలకు కాంట్రాక్ట్ ఇస్తుంది. కానీ నిన్నయాల అందరి చేతుల్లో ఫోన్లే ఉన్నాయి. ఏదైనా కూడా ఎవరి కాళ్ళు వీడియోలు తీసి వాట్సాప్లో పెట్టుడు ఎంతసేపు. గట్లనే నిన్న బీఆర్ఎస్ వాళ్ళు సీఎం సార్ రూమ్ ముంగట ధర్నా చేసింది వీడియోలు తీసి బయటకి ఇడిచిపెట్టిండ్రు. అది బీఆర్ఎస్ వాళ్ళు తీసి బయటకి ఇడిచిండ్రని అధికార పార్టీ వాళ్ళు బదనాం చేయ చూసిండ్రు. అటు స్పీకర్ సార్ కూడా గరమై విచారణకు ఆదేశించిండు. ఇక ఇవాళ అదే ముచ్చట మీద సభల చర్చకొస్తే ktr సారు ఇట్లా అనుకోచ్చిండు.
ఇంకొక మాట అన్నారు, అక్కడి నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు. మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు. ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు, మీ సెక్రటరీ గారి ఆధీనంలో, మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి. మీరు మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. అలాంటిది ఏమైనా జరిగిందా, జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా, లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా, ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు. ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు.
అసెంబ్లీలో వీడియోలు తీసిర్రు అంటున్నారు. మా వైపు నుంచి ఎవ్వరు తీయలేదు, మేమంతా ధర్నా చేసుకుంటూనే ఉంటిమి. వీడియోలు ఏడ తీసుకునే తందుకున్నది? ఇక్కడ కెమెరాలన్నీ స్పీకర్ సార్ కంట్రోల్లోనే ఉంటాయి. మీరు కావాలంటే మొత్తం చెక్ చేయండి. మా వల్ల జరిగిందా, ఇక్కడున్న కెమెరాలు నడుపుతున్న ఏజెన్సీ వల్ల జరిగిందా సై చూసుకోర్రి. ప్రభుత్వం చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకున్నా మాకు ఓకే అని క్లారిటీ చెప్పేసిండు ktr సారు. మన అసెంబ్లీ నయం ఇలువైన పాయింట్ల మీద చర్చ నడుస్తున్నది. అదే కర్ణాటక అసెంబ్లీలో చూడుండ్రి, లీడర్లు చెమ్మ చెక్క ఆటలు ఫోన్లలో లూడో గేములు ఆడుతున్నారు.